దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అతడు తన తండ్రి అయిన దావీదు చేసిన నిర్ణయమును బట్టి
వారి వారి సేవా ధర్మములను జరుపుకొనుటకై యాజకులను వారి సేవకును కట్టడను బట్టి అనుదినమున యాజకుల సముఖమున స్తుతి ఉపచారకులుగా ఉండుటకును లేవీయులను ద్వారములన్నిటి దగ్గర కావలి ఉండుటకై ద్వారపాలకులను నియమించెను.
వారి వారి వంతుల చొప్పున యాజకులను స్తుతి చేయుటకు వంతుల చొప్పున లేవీయులను వారి వంతుల చొప్పున ద్వారపాలకులను దైవజనుడైన దావీదు అలాగుననే ఆజ్ఞ ఇచ్చిండును.
ఆజ్ఞ ఇచ్చి ఉండెను.
స్తోత్రం చెప్పండి. దావీదు ఒక నిర్ణయం చేశాడు. దావీదు చేసిన నిర్ణయం, దావీదు గురించి మీకు ఎన్నిసార్లు చెప్పలేదు నేను? ఎన్నిసార్లు దావీదు ఎంత ఆశీర్వదించబడ్డాడు, ఎంత దీవించబడ్డాడు. మీకు విషయం తెలుసా? హోయ్ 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 అని గొర్రెలు కాసుకునేవాడు దావీదు పొలంలో. అట్లాంటి గొర్రెలు కాసుకునే దావీదును తీసుకొచ్చి సింహాసనం ఎక్కించాడు దేవాది దేవుడు. ఇశ్రాయేలీలకు రాజు అయ్యాడు, గొప్ప రాజు అయ్యాడు. అంతగా ఆశీర్వదించడానికి గల కారణం దావీదు చేసిన కొన్ని నిర్ణయాలని చెప్తున్నా మీకు. ఏమి నిర్ణయాలు చేశాడో తెలుసా? ఒక మూడు కనపడుతున్నాయి అక్కడ. మందిరం, మందిరములో యాజకత్వం చేయటానికి యాజకులను నియమించాడు. పాటలు పాడి ఆరాధన చేయటానికి లేవీయులను నియమించాడు. ఆ మందిర పరిసరాలు చక్కగా చూసుకోవటానికి, పని చేయటానికి, కావలా ఉంచటానికి ద్వారపాలకులను కూడా ఏర్పాటు చేశాడంట. దేవునికి స్తోత్రం. మీరు కూడా చెప్పాలి. నెంబర్ వన్ ఎవరిని ఏర్పాటు చేశాడు? యాజకులు. ఆయన రాజు కదా, ఎవరిని ఏర్పాటు చేశాడు? యాజకులని. ఎవరిని మరలా రెండవదిగా స్తుతించడానికి ఎవరిని ఏర్పాటు చేశాడు? లేవీయుల్ని. ఆ మందిర పని చేయటానికి ఎవరిని ఏర్పాటు చేశాడు? ద్వారపాలకులని. ఇది ఎవరు నిర్ణయించారంట ఇలా ఉండాలని? దావీదు నిర్ణయించాడంట. అటు చూసారా మాట ఏముంది? మరలా నేను చదువుతున్నా, ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు వింటారులే, వినండి. అతడు తన తండ్రి అయిన దావీదు చేసిన నిర్ణయమును బట్టి, ఎవరు చేసిన నిర్ణయం ఇది? దావీదు తీసుకున్న నిర్ణయం. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. అంటే సొలొమోను చేస్తున్నాడు. సొలొమోను చేస్తా ఎవరి నిర్ణయాన్ని బట్టి? సొలో సొలొమోను ఎవరంటే దావీదు కొడుకే. సొలొమోను ఎవరి నిర్ణయం బట్టి చేస్తున్నాడని అక్కడ రాసిందంటే తన తండ్రి అయిన దావీదును బట్టి. ఏం చేశాడయ్యా మీ నాన్న నిర్ణయం? మా నాన్న ఏమి నిర్ణయం చేశాడో తెలుసా? మందిరం ఏర్పాటు చేశాడు. అంటే మందిరం అంటే గోడలుగా గోడలున్న మందిరం కాదులే, గుడారం ఉన్న మందిరం అప్పుడు. ఆ తర్వాత సొలొమోను గోడలు కలిగిన మందిరం ఏర్పాటు చేశాడు. దావీదు గుడారం ఉన్నటువంటి మందిరంలో యాజకులను ఏర్పాటు చేశాడు. ఫస్ట్ యాజకులారా మీరు యాజకత్వం చేయాలా. యాజకుడు ఏం చేస్తాడు? సంవత్సరానికి ఒకసారి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తాడు. అబ్బో ఇదంతా వివరిస్తే మీకు బుర్రలు పోతాయి, ఇప్పుడు అవసరం లేదు. కానీ యాజకుడు దేవుని పని ఎగ్జాంపుల్ నన్ను అనుకోండి, ఒక పాస్టర్, యాజకుడు అంటే ఒక పాస్టర్, ఒక పాస్టర్ని పెట్టాడు. అబ్బాయి నువ్వు యాజక పని చేయాలి, వచ్చిన వాళ్ళందరికీ నువ్వు బలులు అర్పించాలా, వాళ్ళని ప్రోక్షించాలా, ఆ పశువుల రక్తంతో వారి పాపాల నుంచి వారికి శుద్ధి కలిగించాలా, వాళ్ళని తీసుకురావాలా, వాళ్ళకి నువ్వు సేవ చేయాలి. ఇది పాస్టర్ పని. ఇప్పుడు నేను వాక్యంతో మీకు బోధిస్తున్నా. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం ప్రకటించటం, యేసయ్య రక్తం మీకు ఇస్తున్నా, ఆయన శరీరం ఆయన రక్తం. ఇప్పుడు జరుగుతుంది అది కార్యక్రమం. యేసయ్య రాకముందు కార్యక్రమాలు అలా ఉండేవి. ఇవన్నీ కూడా యాజకులు చేసేవాళ్ళు. అప్పుడు యాజకులు, ఇప్పుడు పాస్టర్లు. దేవునికి స్తోత్రం. అప్పుడు యాజకుడిని నియమించాడు, ఇప్పుడు పాస్టర్ని నియమిస్తున్నాడు దేవుడు. ఇది ఎవరు తీసుకున్న నిర్ణయం అంట ఆ సమయంలో? అక్కడ దావీదు తీసుకున్న నిర్ణయం. స్తోత్రం చెప్పండి. నెక్స్ట్ అబ్బాయి, మందిరంలో పాటలు ఉండాలి, స్తుతి ఉండాలి, స్తుతించే వాళ్ళు ఉండాలి. అబ్బాయి లేవీలారా మీ పని అది, మీరు స్తుతించండి, అక్కడ పాటలు పాడండి, ఆరాధన చేయండి, మీకు ఆ పని చెబుతున్నానని కొంతమంది లేవీలను ఏర్పాటు చేసి వాళ్ళని అక్కడ వదిలేశాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు గుడారంలో యాజకుడు ఉండాడు, పాస్టర్ ఉండాడు, గుడారంలో లేవీలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి స్తుతిస్తున్నారు. అర్థమవుతుందా లక్ష్మి? స్తోత్రం చెప్పండి గట్టిగా. లేవీలు దేవుణ్ణి స్తుతిస్తున్నారు, పాస్టర్ వాక్యం చెప్తున్నాడు, అక్కడ ఆరాధన జరుగుతుంది, ఇక్కడ వాక్యం, బల్లారాధన. ద్వారపాలకులను ఏర్పాటు చేశారంట. వాళ్ళు ఏం చేయాలి? మందిర పనులు చేయాలి, మందిరానికి కాపలా ఉండాలి. అప్పుడు శత్రువులు ఉండేవాళ్ళు. ఈ శత్రువులు రాకుండా మందిరంలో చాలా విలువైన వస్తువులు ఉండేవి, బంగారంతో చేయబడిన వస్తువులు ఉండేవి ఆ రోజుల్లో. ఆ ఆ యాజకత్వానికి సంబంధించినటువంటి ఆ ప్లేట్లు కానీ అవన్నీ బంగారంతో ఉండేవి. ఈరోజు మనం బంగారం పెట్టామనుకోండి, ఇక్కడ ఏమైంది చెప్పండి ఒకసారి. మీరు ద్రాక్షారసం తీసుకునే గిన్నె కానివ్వండి, దానికి సంబంధించిన పాత్ర కానివ్వండి, ఆ రొట్టెకి సంబంధించింది కానివ్వండి, బంగారం పెట్టాను అనుకో, ఇక్కడ ఎంతమంది వాక్యం వింటారు చెప్పండి? ఎందుకని మనసంతా దాని మీద ఉంటుంది. అమ్మో బంగారం, బంగారపు కమ్ముంటేనే మనకు మామూలుగా ఎలా ఉంటుంది, అట్లాంటిది బంగారపు గిన్నె, బంగారపు గిన్నెలు వామ్మో. మీకు విషయం తెలుసా, ఆ టైంలో బంగారం చాలా సులువుగా వారికి అందేది. రాజులకి ఎక్కువగా బంగారం వచ్చేది. వాళ్ళు పోడియం కానీ, వెనక వ్యవహారం కానీ, పాత్రలు కానీ, వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఉపకరణాలన్నీ కూడా బంగారంతోనే చేశారు. అందుకని మందిరంలో ఎక్కువ బంగారం ఉండేది. అందుకని కాపలా వాళ్ళని పెట్టాడు మందిరంలో పని చేయటానికి, మందిర పరిచర్య చేయటానికి మందిరంలో ద్వారపాలకులను పెట్టాడు. పాస్టరు, లేవీలు అంటే స్తుతించేవాళ్ళు, ద్వారపాలకులు. దేవునికి స్తోత్రం చెప్పండి. మందిరము మీద దావీదు తీసుకున్న శ్రద్ధ, ఆయన చేసిన నిర్ణయం ఇలా ఉండాలయ్యా, ఇలా దేవుని సన్నిధి ఎప్పుడు ఉండాలి. ఇదే సొలొమోను మందిరం కట్టాక సొలొమోను కూడా వాళ్ళ నాన్న నిర్ణయమే తీసుకొని చేశాడు. మీకు బాగా తెలుసు, నేను మరలా చదివించక్కర్లేదు. దావీదుని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడండి, స్తోత్రం చెప్పండి.
మాటల్లో చెప్పలేం. సొలొమోను ఎంతగా ఆశీర్వదించాడో పోయిన ఆదివారం అంతకుముందు ఆదివారం చెప్పా. ఎంతగా ఆశీర్వదించాడు, ఎంతగా దీవించాడో సొలొమోన్ని. సొలొమోను తినే గిన్నె కూడా బంగారమే అంతగంట. సొలొమోను భోజనం బల్ల ఈ చివరి నుంచి ఆ చివరకు ఉండేదంట. ఆ భోజనం బల్ల మీద ఈ మాంసాహారం లేదు, ఆ మాంసాహారం ఉందంటానికి లేదు. అంటే ఆయన దగ్గర చేసే ఆ పని చేసే సైనికులు కానివ్వండి, పనివారు కానివ్వండి, సమృద్ధిగా అందరికీ భోజనం అందేదంట. అన్ని రకాల వంటకాలు ఉండేయంట. ఇంతగా దేవుడు వాళ్ళని ఆశీర్వదించడానికి కారణం ఏంది అంటే వాళ్ళు దేవుని కొరకు తీసుకున్న నిర్ణయాలు. నువ్వు ఆశీర్వదించబడాలంటే, నువ్వు దీవించబడాలంటే నువ్వు దేవుని కొరకు తీసుకునే నిర్ణయాలను బట్టే. ఆ దేవుని కొరకు నువ్వు కొన్ని నిర్ణయాలు తీసుకొని కానీ నువ్వు ముందుకెళ్తే నీ మీద ఒక కన్ను వేసి ఉంచుతాడంట దేవుడు. దేవునికి స్తోత్రం. ఏమేసి ఉంచుతాడు? ఒక కన్ను వేసి ఉంచుతాడు. ఒక కన్ను చూస్తూ ఉంటుంది. ఒక కన్ను సృష్టిని చూస్తూ ఉంటే ఒక కన్ను నిన్ను చూస్తూ ఉంటుంది. దేవునికున్న సౌలభ్యం ఏంటంటే భూమి మీద ఉన్న ప్రతి మానవుణ్ణి ఆయన చూస్తూనే ఉంటాడు. ఒక కన్ను వాళ్ళని గమనిస్తూనే ఉంటుంది. ఎనిమిది వందల కోట్ల మంది ఉంటారు ఇప్పుడు ప్రస్తుతం జనాభా. వారనిగా లేదు, ఈరని లేదు, అందరినీ ఆయన చూస్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం. వారి వారి క్రియలను బట్టి వారికి ప్రతిఫలం ఇస్తున్నాడు. నువ్వు తీసుకునే నిర్ణయాలను బట్టి కూడా నీ మీద ఒక కన్నేసి పెట్టి నీ జీవితంలో కూడా దేవుడు కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. పోయిన ఆదివారం చెప్పినట్టున్నా, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదు. నువ్వు ఒక నిర్ణయం తీసుకొని దేవుని కొరకు నువ్వు పడే కష్టం వ్యర్థంగా పోదు ఇక్కడ. దానికి తప్పకుండా ప్రతిఫలం ఉంటుంది. నువ్వు తీసుకునే నిర్ణయాన్ని బట్టి కూడా నీ జీవితాల్లో దేవుడు కార్యాలు జరిగిస్తాడు. యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభువా నేను నిత్యరాజ్యానికి వారసుని అవ్వాలా, నేనేం చెయ్యాలయ్యా అని అడిగితే, ఇదిగో నీకు ఒకటి కొదువుగా ఉంది, ఆ కొదువుని నువ్వు తీసేసుకొని నన్ను వెంబడించు, నేను నిన్ను నిత్యరాజ్యానికి నడిపిస్తానంటాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. ఆ యవనస్తుడు వచ్చి అడుగుతాడు, నేను నిత్యరాజ్యానికి వారసుని అవ్వాలయ్యా అంటే అన్నీ చూస్తాడు, అంతా బాగానే ఉంది, కానీ ఒక్కటి కొదువుకుంది అతనికి. ఏంటంటే ఆస్తి చాలా ఉంది. అయ్యా నీకు ఆస్తి చాలా ఉంది, ఒక పని చేయి, బీదలకు ఇచ్చేసి నాతో రా, నన్ను వెంబడించు, నిన్ను నిత్యరాజ్యానికి నడిపిస్తా. అప్పుడు ఆ యవ్వనస్తుడంట ఆ నిర్ణయం తీసుకోలేక, ఆ ఆస్తిని అమ్మలేక, ఆ ఆస్తి మీద తనకున్నటువంటి ప్రేమతో యేసయ్యను వదిలిపెట్టి వెళ్ళిపోయాడంట. దేవునికి స్తోత్రం. ఆ సమాధి సమాధి సమాధుల దగ్గర బాధపడుతున్నటువంటి ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి నన్ను వెంబడించబాకయ్యా నువ్వని చెప్తాడు.
అతను స్వస్థపరిచిన తర్వాత ఇలా కొంతమందిని నన్ను వెంబడించబాకంటాడు. బైబిల్లో చాలామందికి రాల అవకాశం, నన్ను వెంబడించు అని అనలా, నీ ఇంటికి పో, నీ ఊరికి పో, నీ కుటుంబ సభ్యులతో ఉండు అని చెప్పాడు. ఆయన స్వస్థపరిచాక ఆ ఒక్క అవకాశం ఈ వ్యక్తికి ఇచ్చాడు. ఈ వ్యక్తే నిలుపుకోలేకపోయాడు అవకాశం, నిర్ణయం తీసుకోలేకపోయాడు దేవుని కోసం. నీ ఆస్తి అదే నీకు అడ్డంగా ఉందయ్యా, కొదువుగా ఉంది, దాన్ని తీసేసుకొని రా అన్నాడు. అది తీసేసుకోలేకపోయాడు. ఆ నిర్ణయం కానీ అతను చేస్తుంటే చాలా అద్భుతంగా ఆశీర్వదించబడేవాడు. ఆ నిర్ణయం చేయలేకపోయాడని చెప్పాడు ఆ దైవజనుడు. దేవునికి స్తోత్రం. ఎడే చెప్పండి హల్లెలూయా. ఇదిగో ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనతో మాట్లాడుతున్నాడు. దేవుని కొరకు నువ్వు చేసే ఒక నిర్ణయం తప్పకుండా నువ్వు ఆశీర్వాదాలు పొందుకుంటావు, దీవెన పొందుకుంటావు. దేవునికి స్తోత్రం చెప్పండి. సమరయ స్త్రీ దగ్గరికి యేసయ్య వచ్చాడు. సమరయ స్త్రీతో మాట్లాడాడు. సమరయ స్త్రీ, మంచినీళ్ళ కోసం వచ్చావమ్మా, ఇదిగో నేను నీకు జీవజలం ఇస్తానన్నాడు. ఇయ్యయ్యా అర్జెంటుగా అంది. ఇదిగో నువ్వు ఆత్మతో సత్యముతో ఆరాధన చేయాలి, నీకున్నవి వదిలిపెట్టాలి, నీకు ఐదుగురు భర్తలు ఉంటారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ భర్త కాడు, వీటన్నిటిని వదిలిపెట్టి నా మాట వింటే నువ్వు జీవజలాన్ని పొందుకుంటావు అన్నాడు. వెంటనే ఆమెకి ఆమె చేసేవన్నీ ఆమెతో చెప్పగానే ఇదిగో ఈయనే నిజంగా మెస్సియ్య అని గమనించి వెంటనే నేను ఒప్పుకుంటానయ్యా. ఆ కుండను అక్కడ విడిచిపెట్టేసిందంట, ఊర్లోకి వెళ్ళిపోయిందంట. అక్కడ ఒక మంచి మాట ఉంటుందండి. ఆ ఊర్లోకి వెళ్ళి సహజంగా ఎవరైనా వచ్చి నీ తప్పు చెప్పారనుకో, నా తప్పు చెప్పారనుకో, పునీత్ నువ్వు అబద్ధాలు కోరువయ్యా, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావని నన్ను అంటే నేనేం చేస్తాను చెప్పండి? నన్ను అబద్ధాలు కోరువంటావా అని చెప్పి రివర్స్ అయిపోతాం, గొడవ పెట్టుకుంటాం. మన తప్పు మనల్ని మనకెవరైనా ఎత్తి చూపించారంటే ఎంత కోపం వస్తుందో మనకి. మనం తప్పు చేస్తున్నా, ఆ తప్పు కలిగి ఉన్నా ఎవరైనా ఎత్తి చూపిస్తే చాలా కోపడతాం. కానీ ఆ సమరయ స్త్రీ ఎంత గొప్పదంటే, యేసయ్య ఆమె తప్పులు చెప్పగా వెంటనే ఆమె అర్థం చేసుకొని, ఈయన నిజంగా మెస్సియా, ఈయన నిజంగా దైవకుమారుడు, ఈయన మా కోసం మా పాపాల కోసం బలియాగమవటానికి దైవకుమారుడికి ఈ భూమి మీదకి వచ్చాడని పరిపూర్ణంగా ఆమె నమ్మి వెంటనే ఊర్లోకి వెళ్ళి ఏం చెప్పిందో తెలుసా? నేను చేసినవన్నీ నాతో చెప్పినటువంటి ఈయన మెస్సియా కదా, అర్జెంటుగా వచ్చేసేయండి అంది. ఊర్లో వాళ్ళందరూ వచ్చేసారండి, పరిగెత్తుకుంటూ వచ్చేసారు ఆయన దగ్గరికి. ఏంటయ్యా ఇదిగో ఏం చదువుతుందంటే, అవును నేనే మెస్సియా అని అంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ నమ్మారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. సమరయులందరూ కూడా నమ్మేశారంట యేసయ్య, నమ్ము ఈయన నిజంగా మెస్సియా, మెస్సియా, మెస్సియా.
ఆ సమరయ స్త్రీ తీసుకున్నటువంటి ఆ నిర్ణయం అండి, గొప్ప నిర్ణయం, ఒక ఊరిని మార్చింది. నువ్వు నేను దేవుని కొరకు తీసుకునే నిర్ణయాలు కూడా నిజంగా నిజంగా చెప్తున్నాను, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో నీ జీవితాల్లో కార్యాలు జరిగిస్తాయి. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. నువ్వు నేను దేవుని కొరకు తీసుకునే నిర్ణయం తప్పకుండా మన జీవితాల ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు చూస్తాం. అవి నీకెంటనే అర్థమవుతాయి. అయ్యో, నేను ఈ నిర్ణయం దేవుని కోసం తీసుకున్నాను కదా, ఇది ఇది వదిలేశాను కదా, ఇది ఇది దీన్ని పట్టుకున్నాను కదా, దీని కొరకు నేను ఇదిగో ఈ పని చేస్తున్నాను కదా, ఇదిగో దీన్ని బట్టి కదా నేను ఈ ఆశీర్వాదాలు పొందుకున్నానని నీకు వెంటనే నీకు అర్థమవుతాయి కూడా. దేవుడు నీకు చూపిస్తాడు కూడా, నిన్ను ఆశీర్వదిస్తూ, బిడ్డ ఇదిగో నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని బట్టే ఈ ఆశీర్వాదాలు నీ జీవితంలో నీకు చూపిస్తాడు, నాకు చూపిస్తాడు, మనకు చూపిస్తాడు. దేవునికి స్తోత్రం. మీ జీవితాల్లో ఇప్పటికే మీరు తీసుకున్న నిర్ణయాలను బట్టి దేవుడు మిమ్మల్ని చాలా ఆశీర్వదిస్తున్నాడు. ఇంకా ఇంకా ఆశీర్వదించాలంటే ఇంకా బలమైన నిర్ణయాలు తీసుకోండి. ఇంకా బలంగా దేవుని కొరకు నిలబడండి. దేవుని కొరకు ఏదైనా సరే త్యాగం చేయండి. దేవుని కొరకు నిలబడి ముందుకు సాగండి. దేవుడు తన కృపలో మనల్ని ఆశీర్వదించునుగాక, కావలసిన ప్రతి అవసరత తీర్చునుగాక, గొప్పగా దేవుడు మనల్ని వాడుకొనుగాక.